విజయనగరం జిల్లా మెట్టాడ మండలం చెల్లపేట పిహెచ్పి పరిధిలో కైలాం గ్రామంలో లెప్రసీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
మహాత్మా గాంధీ వర్ధంతి కూడా వచ్చే వారం ఆ రోజు నుంచి మనకి పదిహేను రోజులు leprosy కుష్టు వ్యాధి మీద అవగాహన కార్యక్రమాలు కాబట్టి ఈ అవగాహన కార్యక్రమాల మీద
స్పర్శలేని మచ్చలు, దద్దర్లు లేప్రసీ కావచ్చన్నారు. ఈ కార్యక్రమంలో M P H I O Srinivasarao, health supervisor Uday Kumar, H V Ramanamma, N S M Ramadevi, M L H P Venkatalakshmi, ASHA కార్యకర్తలు రమణమ్మ, టీడీపీ నాయకులు కోరిపల్లి చిన్నంనాయుడు, లోకారప్ తిరుపతి గ్రామస్తులు పాల్గొన్నారు.
సందేశం అది అయిపోయాక కరెక్ట్గా సందేశం చదువుతాను. కాళ్ళు చేతులపై స్పర్శ తగ్గిన కనురెప్పలు, కనుబొమ్మల వెంట్రుకలు రాలిన కుష్ఠవ్యాధి లక్షణాలు అని తెలియజేసి అవి నా కుటుంబ సభ్యులకు ఉన్న, ఇరుగు పొరుగు వారికి ఉన్న వారిని గమనించి ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్ష చేయుటకు. ఇది మైకోబాక్టీరియం లెప్రే అనే బ్యాక్టీరియా వల్ల ఈ కుష్టు వ్యాధి వ్యాపిస్తుంది. ఇది అంటువ్యాధి కాదు. ఈ వ్యాధికి అవసరమైన ఎండిటి మందులు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ మరియు ఆరోగ్య కేంద్రాల్లో ఉచితంగా లభిస్తాయి. కుష్టు వ్యాధిని మనం ముందుగా గుర్తించి తగిన చికిత్స పొందితే అంగవైకల్యం నుంచి నివారణ పొందవచ్చు. ఈ చికిత్స సమయం ఆరు నెలల నుండి పన్నెండు నెలల వరకు ఉంటుంది. ఈ కుష్టు వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయనేది ఒకసారి మీ అందరికీ చెప్తాను వినండి. ఆయన చెప్తున్నట్టు ఒకటి, చర్మంపై స్పర్శ లేని మచ్చలు వస్తాయి. తర్వాత మందమైన మెరిసే జిడ్డు గల చర్మం ఉంటుంది, రాగి రంగులో ఉంటుంది అనమాట మీద చర్మం ఉంటుంది. అలాగే చెవుల మీద, వీపు మీద, మనకి ఎద మీద మనకి బొడుపులు బొడుపులు ఏర్పడుతుంటాయి. తర్వాత కనుబొమ్మలు ఉన్నాయి కదా, కనుబొమ్మలు, కనురెప్పలు, ఈ వెంట్రుకలు రాలిపోతుంటాయి. ఇవన్నీ లెప్రసీకి లక్షణాలు అన్నమాట. తర్వాత కనురెప్పలు మూతపడకపోవడం, ఇలా కళ్ళు ఇలా మూస్తే మనకు అందరికీ మూతపడాలి, అంతేకాని ఒక కన్ను ఇలాగా మూసి ఒక కన్ను తెరిచి ఉంటుందంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉంది, లెప్రసీ ప్రాబ్లం ఉన్నట్టు. తర్వాత ముక్కు దిబ్బడ, ముక్కులోని రక్తం కారడం, ఇది కూడా ఒక లక్షణమే. అలాగే కాళ్ళు చేతులు తిమ్మిర్లు తిమ్మిర్లు వస్తాయి, తిమ్మిర్లుండి పాదాలు వాపు వస్తాయి. అలాగే అరచేతులు అరికాళ్ళలో కూడా స్పర్శ ఉండదు. తర్వాత చల్ల చల్లనివి వేడి వస్తువులు ముట్టుకోలేము. చల్లని వస్తువులు ఈజీగా పట్టించుకుంటాడు, ఎందుకంటే స్పర్శ ఉండదు కాబట్టి. అలాగే వేడి వస్తువులు వేడి వస్తువులు ఈజీగా ముట్టించుకుంటారు వాళ్ళు, ఎందుకంటే స్పర్శ ఉండదు కాబట్టి. తర్వాత చేతుల నుండి వస్తువులు జారిపోతుంటాయి అనుకోకుండా. అలాగే కాళ్ళకు చెప్పులు నడుస్తుంటే చెప్పులు జారిపోతుంటాయి, తెలియకుండానే చేతులు కాళ్ళ బొబ్బలు వచ్చేస్తుంటాయి కాలిపోయి. ఈ చేతి వేలు కాలి.